Hello everyone, this is Dr. Sushma Sarilla, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic what are the signs and symptoms of eczema. First thing, already మనం డెఫినేషన్ లో డీల్ చేసుకున్నది ఏంటి అంటే స్కిన్ రెడ్ గా ఉండడం. ఈ పిక్చర్ లో కనుక మీకు చూసినట్టయితే స్కిన్ రెడ్ గా ఉంది, దాంతో పాటు dryness is the main characteristic feature. అంటే స్కిన్ డ్రైగా ఉండడం అనేది ఇంక అన్ని టైప్ ఆఫ్ ఎగ్జిమాస్ లో కామన్ థింగ్ అన్నమాట. సో ఎగ్జిమా అంటేనే డ్రై స్కిన్. సో ఇక్కడ డ్రైనెస్ ఉంది, రెడ్నెస్ ఉంది, ఎక్కువగా దురద పెట్టడం వల్ల లేదంటే ఇరిటేషన్ రావడం వల్ల, స్క్రాచింగ్ వల్ల చిన్న చిన్నగా బ్లీడింగ్ జరిగింది. బ్లీడింగ్ తో పాటు హైపర్ పిగ్మెంటేషన్ అంటే ఎక్కువ గోకి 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 ఆ పార్ట్ కూడా కొంచెం డార్క్ అయిపోతుంది, మన స్కిన్ మీద డార్క్ అయిపోతుంది, దాన్ని హైపర్ పిగ్మెంటేషన్ అని అంటాం. సో ఎగ్జిమా అనగానే మనకు గుర్తు రావాల్సిన symptoms ఏంటి అని అంటే డ్రై స్కిన్, రెడ్ గా ఉండే skin, itching, hyper pigmentation, bleeding. ఒకవేళ ఎక్కువగా కనుక స్క్రాచింగ్ చేస్తే వీపింగ్ అని అంటారు. అంటే బ్లీడింగ్ తో పాటు కొంచెం సీరస్ ఫ్లూయిడ్ కూడా ఇట్లా ఊజ్ అవుతూ ఉంటుంది అనమాట, దాన్ని వీపింగ్ అంటారు. ఇవన్నీ కూడా characteristic features of eczema. Dry cracked skin, redness, itching, rash, oozing and weeping, sores, darkening, leathery appearance. Leathery appearance అంటే స్కిన్ అంతా డార్క్ గా డ్రైగా అయిపోయి లెదర్ లైక్ టెక్స్చర్ ఉంటుంది అనమాట స్కిన్ కి. ఒకవేళ మీరు కనుక ఎగ్జిమాతో సఫర్ అవుతుంటే ఈ వీడియో చూసి మీకు ఖచ్చితంగా ఒక క్యూర్ కావాలి ఎగ్జిమాకి అని అనుకుంటే ట్రై కాంటాక్టింగ్ ఫిడికస్ హోమియోపతి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ లో 2 టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ ఆప్షన్ ఏంటి అని అంటే ఆన్లైన్. నియరెస్ట్ ఫిడికస్ బ్రాంచ్ దగ్గర కనుక మీరు లేకపోతే మీరు ఆన్లైన్ లో మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ అంటే ఏదైతే ఎగ్జిమాకి సంబంధించిన ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయో మాతో షేర్ చేసుకోవచ్చు. మేము ఇంకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మీతో చెప్తాం. After doctor consultation and investigations మీ దగ్గరికే మా మెడికేషన్స్ అనేది డోర్ డెలివరీ అవుతుంది. మీరు ఇండియాలో ఉంటే కనుక 3 to 4 business days పడుతుంది. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days పడుతుంది. అది కాకుండా వరల్డ్ ఇంకెక్కడ ఉన్నా 4 to 8 business days అనేది మీకు మెడిసిన్స్ హోమ్ డెలివరీ అవ్వడానికి టైం పడుతుంది. అలా కాకుండా మీరు ఒకవేళ దగ్గరలో ఉన్న ఫిడికస్ బ్రాంచ్ దగ్గర ఉంటే మీరు ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని డైరెక్ట్ గా కలవచ్చు. మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ పింగ్ చేయొచ్చు. మీరు కనుక ఇంకా మా గురించి తెలుసుకోవాలనుకుంటే www.fidicus.com ఒకసారి చెక్ చేయండి. మీరు ఒకవేళ ఎగ్జిమాతో సఫర్ అవుతుంటే క్యూర్ కావాలి అని అనుకుంటే ఫిడికస్ హోమియోపతియే ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 కంపల్సరీ పాటిస్తాం. మా దగ్గర ఆల్రెడీ ఉన్న ఎగ్జిమా కేసెస్ చాలా హై సక్సెస్ రేట్, అంటే క్యూర్ పర్సెంటేజ్ చాలా ఎక్కువ compare to others. And also transparent treatment, అంటే మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలా ఉంది, మీ కండిషన్ ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్, మీకున్న ఎలాంటి క్వశ్చన్స్ అయినా, ఎలాంటి భయాలైనా, మిత్స్ కానీ ఏవైనా మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఫ్యాక్ట్స్ ఏంటి అనేది ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. So if you want to choose homeopathy, try Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.